వరంగల్ నగరంలో అర్ధరాత్రి ఒక్కసారిగా కారులోని మంటలు రావడంతో ఉలిక్కిపడ్డారు పుప్పాలగుట్ట కాలనీవాసులు. వరంగల్ నగరంలోని ముప్పై ఐదవ డివిజన్ పుప్పాలగుట్టలోని ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో గత ఎన్నికలలో కార్పొరేటర్గా పోటీ చేసిన ఇనుముల అజయ్ టవేరా కార్ని అర్ధరాత్రి తన అన్న కొడుకు, వదిన ఇద్దరు కాలపెట్టడమే కాకుండా నన్ను చంపడానికి ప్రయత్నించగా రాత్రి ప్రాణాలు కాపాడుకోవడానికి ఎదురు ఉన్న ఇంట్లోకి వెళ్లి దాక్కున్నాను. పోలీసు వారి ఎదుట కూడా నన్ను చంపేస్తా అని కారుని కూడా నేనే పెట్రోల్తో కాలబెట్టానని అన్నాడు. దీనిపై కేసు నమోదు చేసి మిల్స్ కాలనీ పోలీసులు దర్యాప్తు చేసుకున్నారు.
నా నా యొక్క టవేరా వాహనాన్ని రాత్రి మా వాళ్ళ పేరుతో చెప్పు మా కుటుంబ సభ్యులు, మా అన్నగారి భార్య, ఆయన కుమారుడు ఇనుముల హైమావతి, ఇనుముల మహేష్, అలా తండ్రి ఇనుముల సుధాకర్ కలిసి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో నా మా ఇంటి ముంగట నాకు ఆల్రెడీ నా ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలలో రికార్డ్ అయి ఉంది. వాళ్ళ కొడుకు వాళ్ళ హైమావతి గారు ఆయనకు బాటిల్ ఇచ్చి అతని గ్లామర్ బండి నుండి పెట్రోల్ తీసి ఇద్దరు కలిసి వచ్చి ఆమె అగ్గిపేట పట్టుకొని రావడం జరిగింది. అతని చేతిలో పెట్రోల్ బాటిల్ తీసుకొని వచ్చి నా యొక్క టవేరా మీద నా ఇంజన్పై పెట్రోల్ పోసి పూర్తిగా నా యొక్క టవేరాను దగ్ధం చేయడం జరిగింది. మరి వాళ్లకు నాకు ఎలాంటి గొడవలు లేవు. ఏదన్నా ఉంటే ఆ గొడవలు ఎక్కడన్నా నేను పెట్టుకున్నట్టయితే దేనికంటే దానికి నేను సిద్ధంగా ఉన్నా. నన్ను అన్యాయంగా అక్రమంగా నన్ను నా కుటుంబం గత ఆరు నెలల క్రితం కూడా నా భార్యపై కూడా దాడి చేయడం జరిగింది. అప్పుడు ఎవిడెన్స్ లేవని అని పోలీసు వాళ్ళు అంటే వాళ్ళ సూచనల మేరకు నేను నా నా యొక్క ఇంటికి సీసీ కెమెరాలు అమర్చుకోవడం జరిగింది. దాన్ని కూడా బేఖారతగా చేసి ఈరోజు నా కుటుంబంపై నాపై దండయాత్ర చేసి నన్ను చంపే ప్రయత్నం చేసి రాత్రి నా యొక్క వెహికల్ను ధ్వంసం చేయడం ద్వారా అదే ప్లేస్లో నేను ఉంటే నేను కూడా దగ్ధమైపోయేవాడిని. ఆల్రెడీ ఆ బాటిల్ పట్టుకొని నా ఇంటి మీదకి వచ్చిండు.
వచ్చి దాన్ని మళ్ళీ ఏం చేసిళ్ళు, అక్కడ పోతే బాగుండదని చెప్పి వాహనం షాంపీలుగా, ఇది షాంపీలు అని చెప్తున్నారు రాత్రి. ఇది ఇది ఒక దగ్ధం చేయడం షాంపీలు మాత్రమే. నేను చంపుడు ఖాయం. నిన్ను ఇప్పుడు ఆల్రెడీ శుక్రవారం రాత్రి పదిన్నర సమయంలో చచ్చిపోయేటోనివి, కానీ బిడ్డను బతికినావని చెప్పి అతని యొక్క గ్లామర్ను రాత్రి పన్నెండు గంటల సుమారులో ప్రజలందరూ వాడ ప్రజలు చూస్తా అంటే నా మీదకి టూ వీలర్ వేసుకొని రావడం జరిగింది. నేను తప్పించుకొని ఎదురింట్లో చూడడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ఈ ఘ సంఘటనకు మరి ఏ విధమైందో చెప్పలేం, కానీ నాకు ఎవరో కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చిల్లంట. ఇనుముల సుధాకర్, ఇనుముల హైమావతి, ఇనుముల మహేషు, ఇనుముల మల్లికార్జున్, ఇనుముల ఐలమ్మ, ఇనుముల లక్ష్మణ్, ఇనుముల రాము, ఇనుముల సుధాకర్, ఇనుముల శివకుమార్, ఇనుముల గణేష్ వీళ్ళందరూ నాపై రెక్కి కట్టి గత ఆరు రోజుల నుండి నన్ను ఎక్కడెక్కడ తిరుగుతానా అనుసంధానించుకుంటూ వాళ్ళు ఎవరికొకరు చేర చేసుకుంటూ మొబైల్ ద్వారా నా నా యొక్క పసిగట్టి నన్ను చంపే ప్రయత్నం చేస్తారు. ఈ వీళ్ళతోటి నాకు ప్రాణగండం ఉంది. రాత్రి రాత్రి పన్నెండు గంటల సుమారు సుమారులో నేను వందకు నెంబరు చేస్తే రెస్పాన్స్ కాలేదు. దాన్ని అదును చూసుకొని నన్ను చంపే ప్రయత్నం చేసిళ్ళు. ఆ సమయంలో నన్ను ఎవరు కాపాడే ప్రయత్నం కూడా చేయలేదు. ఇక్కడ ఈ వాడలో నేను గత నలభై ఏళ్ళ కాడ నుంచి ఉంటున్నా. ఈ వాడలో నేను ఉండను బహిరంగంగా చెప్పడం హెచ్చరించడం జరిగింది. నేనే తలగబెట్టినా వాడిని కూడా ఇప్పుడు చంపుతా నీ ముంగటనే అని బహిరంగంగా కుమారస్వామి కానిస్టేబుల్ ముంగట బహిరంగ హెచ్చరించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? ఒక డిపార్ట్మెంట్ ముంగటనే.